Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా మరి ఇప్పుడు ఒక డైలమాలో ఉన్నారు. జూన్ 24వ తారీఖున ఎగ్జామ్ అనేది జరుగుతుందా లేదా? ఒకవేళ జూన్ 24వ తారీఖున ఎగ్జామ్ జరిగితే గనక మనకు ఇంకా మిగిలినటువంటి సమయం ఓవరాల్ గా చూస్తే గనక కేవలం 15 రోజుల సమయం మాత్రమే ఉన్నది. సో ఈ 15 రోజుల్లో గనక మరి ఎక్కువ మార్కులు సాధించాలంటే గనక బెస్ట్ ప్రిపరేషన్ ప్లాన్ ఏంటని చెప్పేసి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. సో ఈ వీడియోలో మరి కంప్లీట్ డీటెయిల్స్ అయితే దీనికి సంబంధించి చూసే ప్రయత్నం అయితే చేద్దాం, ఓకేనా? సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే రైట్, మనకు మిగిలింది కేవలం 15 రోజుల సమయం మాత్రమే మిగిలింది. అదేంటి సార్ ఎగ్జామ్ పోస్ట్పోన్ అవ్వదా అంటే చూడండి, మనకు టీఎస్పిఎస్సి ఎక్కడ కూడా ఇప్పటి వరకు మేము ఎగ్జామ్ పోస్ట్పోన్ చేస్తామని చెప్పలేదు. ఆల్రెడీ గతంలోనే మనకు షెడ్యూల్ అనేది ఇచ్చారు కాబట్టి ఒకవేళ అదే ఎగ్జామ్ అదే డేట్కి గనక మనకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తే గనక మనము రెడీగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఒకవేళ జూన్ 24వ తారీఖే ఎగ్జామ్ ఉంటే గనక కేవలం ఈ యొక్క 15 రోజుల్లో మీరు ఎలాంటి ప్రిపరేషన్ ప్లాన్ అనేది మీరు ఫాలో అవుతే గనక మరి ఎక్కువ మార్కులు సాధించగలుగుతారు అనే దానిపైన ఈ వీడియో అయితే చేస్తున్నాను. Exam preparation plan in 15 days అనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ 15 రోజులు ఒకవేళ ఎగ్జామ్ ఉంటే గనక ఈ 15 రోజులు మీరు చేయవలసింది హార్డ్ వర్క్ అండి. చాలా హార్డ్ వర్క్ అనేది చెయ్యండి, ఓకేనా? ఫోన్ చూడడం తగ్గించండి. మరి ఏదైతే అవసరం ఉన్నటువంటి కాన్సెప్ట్స్ మీరు స్టడీకి మాత్రమే ఉపయోగిస్తే ఉపయోగించండి, కానీ టైం పాస్కి మాత్రం మొబైల్ మాత్రం ఎక్కువగా యూజ్ చేయకండి. మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏరోప్లేన్ మోడ్లో పెట్టుకొని చదవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక 5 టిప్స్ అయితే చెప్తున్నాను. ఈ 5 టిప్స్ కనుక మీరు ఫాలో అవుతే 100కి 100% మీరు సక్సెస్ అవుతారు, ఎక్కువ మార్కులు సాధించగలుగుతారు. పేపర్ 1 అండ్ పేపర్ 2 రెండిట్లో కూడా ఎక్కువ మార్కులు సాధించగలుగుతారు. సో ఈ 5 టిప్స్ ఏంటి అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మీరు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ 5 టిప్స్ అనేవి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. డెఫినెట్లీ నేను చెప్తున్నాను, మీకు ఎక్కువ మార్కులు వస్తాయి అన్నమాట, ఓకేనా? సో మొదటి చూసినట్లయితే classify the concept. For example, మీకున్నటువంటి చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో పేపర్ 1లో కావచ్చు, పేపర్ 2లో కావచ్చు, ఆ కాన్సెప్ట్స్ అన్ని కూడా, ఆ చాప్టర్స్ అన్ని కూడా మీరు 3 పద్ధతుల్లో మరి డివైడ్ చేసుకోండి. నెంబర్ 1 వచ్చేసి ఈజీ అండి, ఈజీగా ఉన్నటువంటి వాటిని, అలాగే మీడియం అండి, మీడియం ఉన్నటువంటి వాటిని డివైడ్ చేయండి, అలాగే డిఫికల్ట్ గా ఉన్నటువంటి వాటిని ఒక కేటగిరీ వైజ్ గా మీరు ఇవన్నీ కూడా ఫిల్టర్ చేయండి. చేసిన తర్వాత చెక్ the weightage marks. ఎట్లా అంటే మీరు చెక్ the weightage marks ఇట్లా ఈజీ, మీడియం, డిఫికల్ట్. ఇప్పుడు ఇలా డివైడ్ చేసిన తర్వాత వెయిటేజ్ మార్క్స్ వీటికి ఎలా ఉన్నాయి ఒకసారి చూడండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. రైట్, ఇక్కడ చూడండి, పేపర్ 2కు సంబంధించినటువంటి వెయిటేజ్ మార్క్స్ ఏ విధంగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందులో దానికన్నా ముందు మీరు చేయవలసింది ఏంటంటే, సో విద్యా రాజ్యాంగ ఏర్పాట్లు, ఇది మీకు ఈజీ టాపిక్ అయితే కనుక ఈజీ టాపిక్ కింద మీరు డివైడ్ చేయండి. ఓకేనా? అలాగే ఇక్కడ చూడండి, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అంటున్నాం. సో ఇది కొంచెం మీడియమా మీకు హార్డా, ఈ విధంగా చూసుకోండి. చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది. 30 నుంచి 35 మార్కులు ఇక్కడ దీనికి రావడం జరుగుతుంది. విద్యా రాజ్యాంగ ఏర్పాట్లు చూసినట్లయితే 10 నుంచి 13 మార్కులు, సో వెయిటేజ్ ఉన్నది. అలాగే విద్యా సాంఖ్యక శాస్త్రం నుంచి 18 నుంచి 20 మార్కుల వెయిటేజ్ ఉన్నది. ఈ విధంగా ప్రతి అంశానికి సంబంధించినటువంటి వెయిటేజ్ మార్క్స్ మీరు చూసుకోండి. చూసుకున్న తర్వాత ఏం చేయాలి, హెవీ వెయిటేజ్ మార్క్స్ చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫస్ట్ మొదట మీరు చదవడానికి మీరు ప్రాముఖ్యత ఇవ్వండి, ప్రిఫరెన్స్ చేయండి. ఓకేనా? ఎందుకు చెప్తున్నానంటే మిగిలిన సమయం అనేది కేవలం 15 డేస్ మాత్రమే. ఈ 15 డేస్లో మీరు హెవీ వెయిటేజ్ చాప్టర్స్ చదవడం వల్ల మీకు ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి హెవీ వెయిటేజ్ మార్క్స్ ఉన్నటువంటి చాప్టర్స్ కి ఫస్ట్ మొదట ప్రాధాన్యత ఇవ్వండి. తక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి చాప్టర్స్ కి మరి తక్కువ సమయాన్ని కేటాయించండి అని చెప్పేసి చెప్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే ప్లాన్ ఏ షెడ్యూల్ అన్నమాట. సో మీకున్నటువంటి ఈ యొక్క 15 రోజుల సమయాన్ని మీరు ఒక షెడ్యూల్ అనేది మీరు ఏర్పాటు చేసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ సెషన్, అలాగే afternoon session and evening session. ఈ మార్నింగ్ సెషన్లో ఏం చదవాలి, ఆఫ్టర్నూన్ సెషన్లో ఏం చదవాలి, ఈవినింగ్ సెషన్లో ఎలాంటి అంశాలు చదవాలి, అంటే మీడియం ఉన్నటువంటి చదవాలా, ఈజీ ఉన్నాయి చదవాలా, డిఫికల్ట్ ఉన్నాయి ఎప్పుడు చదవాలి, మీరే ఆలోచించుకోండి. ఓకేనా? అలా మీరు డివైడ్ చేసుకున్న తర్వాత ఏ రోజుకు సంబంధించినటువంటి చాప్టర్స్ ఆ రోజు మరి కంప్లీట్ చేయడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేయండి. స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే, పోస్ట్పోన్ చేసినట్లయితే మళ్ళీ మీకు నెక్స్ట్ డే అనేది హెవీ బర్డెన్ అవుతుంది కాబట్టి అలాంటిది చెయ్యకండి. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే ప్రీవియస్ పేపర్స్ చూడమని చెప్తున్నాను. ఎస్, 100% మీరు ఎక్కువ మార్కులు సాధించాలంటే కనుక ప్రీవియస్ పేపర్స్ ఏ విధంగా ఇచ్చారు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎలా వచ్చాయి ఏంటనేది మీరు ఎక్కువగా చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. ఓకేనా? సో అలాంటప్పుడు మీరు ఏమవుతుందంటే మీకు ఎలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎలాంటి టాపిక్స్ పైన అడుగుతున్నారు అనేటటువంటి అంశాలు మీకు చాలా క్లియర్ కట్ గా అర్థమవుతుంది. సో అప్పుడు మీరు మరి ఆ ప్రశ్న పత్రాన్ని ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి ప్రీవియస్ పేపర్స్ చూస్తే గనక మీకు ఎక్కువ మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే డెఫినెట్ గా ఉంటుంది. సో ఇంకా కూడా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క 15 డేస్ సమయాన్ని 10 రోజులు చదవడానికి ఉపయోగించండి, 10 డేస్ చదవడానికి ఉపయోగించండి. మిగిలిన 5 రోజులు రివిజన్ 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 కి పెట్టండి 5 రోజులు. సో ఇలాంటి అంశాలు గనక మీరు పాటిస్తే డెఫినెట్ గా మీరు HWO ఖచ్చితంగా పేపర్ 1 అండ్ పేపర్ 2 రెండింటిలో కలిపి మంచి స్కోర్ అనేది సాధించగలుగుతారు. పేపర్ 1లో ఖచ్చితంగా 100 మార్క్స్ సాధించడానికి, 100+ మార్క్స్ సాధించడానికి ట్రై చేయండి. అలాగే పేపర్ 2లో చూసినట్లయితే మనకు 120 మార్క్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. 100 అయినా పర్లేదు, ఇందులో కూడా 80 నుంచి 100 అని చెప్తాను ఇందులో కూడా. అలాగే పేపర్ 1లో కూడా 80 నుంచి 100. సో ఈ స్కోర్ క్రాస్ చేయడానికి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా మనకు సమయం అయితే 15 తక్కువగా ఉన్నది కాబట్టి మీరు మంచి హార్డ్ వర్క్ అనేది డెడికేషన్తో మీరు చేస్తే కనుక ఈ 15 రోజులు 100కి 100% మంచి రిజల్ట్ అయితే మీకు ఎగ్జామ్లో వస్తుందని నేను 100% చెప్పగలుగుతాను. సో ఎప్పుడు కూడా సదా విద్యా సేవలో మీ యొక్క మాస్టర్ టీవీ యూట్యూబ్ ఛానల్. మరి తప్పకుండా వీడియోని లైక్ చేసి వెళ్ళండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ 15 రోజులలో ఒకవేళ ఎగ్జామ్ గనక షెడ్యూల్ గనక మనకు వస్తే గనక మనము పేపర్ 1 అండ్ పేపర్ 2కు సంబంధించినటువంటి మారథాన్ వీడియోస్ కూడా చేద్దామండి. సో క్విక్ రివిజన్ కింద మీకు యూజ్ అవుతాయి ఆ వీడియోస్. లెంత్గా ఉన్నా కానీ తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.